ఈరోజు పాఠము విగ్రహాలకు అర్పించినది క్రైస్తవులు తినవచ్చా క్వశ్చన్ మార్క్. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి, ఈ దినము మీ పిల్లలకి విగ్రహాలు కల్పించినటువంటిది క్రైస్తవులు తినవచ్చా అనే అంశాన్ని నేడు చెప్తుండగా జాగ్రత్తగా విని ఇన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా ఇన్న వాక్య ప్రకారము మరి మీ బైబిల్ ప్రకారము జీవించటానికి కృప చూయించమని మీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నేడు ప్రపంచంలో క్రైస్తవ బోధకులు బైబిల్ను సరిగా అర్థం చేసుకోవాలని చెప్పొచ్చు. ఈ రోజుల్లో ఎంత పెద్ద బోధకుడు బైబిల్ని బోధించినా బైబిల్ని మాట్లాడినా కూడా వినే ప్రతి క్రైస్తవుడిది బైబిల్లో అలా ఉన్నదో లేదో అని విషయాల్ని తెలుసుకోవాలి. వినే ప్రతి క్రైస్తవుడిది బాధ్యత ఉంది కాబట్టి విన్న వాక్యము వాక్యానుసారమా కాదని తెలుసుకోకపోతే మోసపోయే ప్రమాదం ఉంది. కనుక ఈరోజు క్రైస్తవులు విగ్రహ కల్పించింది తినవచ్చా అనే అంశాన్ని లేఖనాలలో కొంచెం మనం ధ్యానిద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము వచనములు మొదటి నుండి కొన్ని వచనాల్ని మనం చదువుదాం.
విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును. ఒకడు తనకేమైనను తెలియననుకొని ఉంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకనూ ఏమియు తెలుసుకునినవాడు కాడు. ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలనబడిన వారును ప్రభువులనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి అందైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి.
చాలే. అయితే ఈరోజు క్రైస్తవ సహోదరి సహోదరులు తాము పనిచేసే ఆఫీసులందు కానీ కంపెనీలో ఎందు కానీ వారు ఒక కొబ్బరికాయ కొట్టి లేకపోతే ఒక లడ్డు తీసుకొని వాళ్ళు పూజ చేసిన తర్వాత అందరికీ పంచిపెడుతూ ఉంటారు.
క్రైస్తవులు దీన్ని చూసినప్పుడు మేము క్రైస్తవం అంటే మేము తినము అనే భావనలోకి వెళ్ళిపోయారు. వాక్యం ఏం చెప్తుంది? దేవుళ్ళు అనబడినను దేవతలు అనబడినను దేవుడు ఒక్కడేనని, ఆ ఒక్క దేవుడు తండ్రి అని మనకు అర్థమైపోయింది. ఇంకా లోకమందు విగ్రహము ఒట్టిదే. లోకములో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా కాళ్ళుండి నడవవు, చేయిలుండి పనిచేయవు, కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు. కానీ అందులో ఏదో ఒక శక్తి ఉందని నేటి క్రైస్తవులు మరి మరి హైందవ సోదరులు పెట్టినటువంటి మరి వీటిని లడ్డు కానీ కొబ్బరికాయలు కానీ తినరు. ఎందుకు తినరు అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే విగ్రహానికి అర్పించినటువంటిది అందులో ఏదో ఒక మహాశక్తి ఉందని వాళ్ళు అనుకున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? లోకమందు విగ్రహము ఒట్టిదే, అందులో పవర్ లేదు అని మనకు తెలుసు. అయితే ఎప్పుడు తినకూడదు అనే ఆలోచన మనకు కలగాలి. అనేక మంది భోజన పదార్థాల నిమిత్తము దేవుని పని పాడు చేయొద్దు. మనం సువార్త చెప్పాలి అంటే సువార్త అనేది చాలా ఇంపార్టెంట్ అంటే అంశం మనకు కనుక మరి భోజన పదార్థాల నిమిత్తం చిన్న చిన్న విషయాలని వీటిని గురించి మనము దేవుని పని పాడు చేయకూడదని దేవుని వాక్యం మనకి చదివిస్తూ ఉన్నది. దేవతలు అనబడ్డ వాళ్ళు ఉన్నారు, దేవులు అనబడ్డవారు ఉన్నారు, దేవుడు అనబడ్డవారు ఉన్నారు. కానీ మనకి దేవుడు ఒకడే, ఆయన తండ్రి అని మనకు అర్థమైపోయింది. లోకమందు విగ్రహము వట్టిదే, అందులో ఏ శక్తి లేదు. శక్తి ఉందని వాళ్ళు అనుకుంటున్నారు, శక్తి లేదని బైబిల్ చెప్తుంది. శక్తి లేదనుకున్న దానికి నేడు మన క్రైస్తవులు ఏదో అందులో ఒక శక్తి ఉందని దాన్ని తినకూడదని మనం తినట్లేదు. బైబిల్ నందు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 14 నుండి కొన్ని వచనాల్ని మనం చదువుకుందాం. త్వర త్వరగా మీరు బైబిల్ తీయాలి.
సహజముగా ఏదియు నిషిద్ధము కాదని నేను ప్రభువైన యేసునందు ఎరిగి రూఢిగా నమ్ముచున్నాను. అయితే ఏదైనను నిషిద్ధమని ఎంచుకునిన వానికి అది నిషిద్ధమే. నీ సహోదరుడు నీ భోజన మూలముగా దుఃఖించిన ఎడల నీవికను ప్రేమ కలిగి నడుచుకొను వాడవు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో వానిని నీ భోజనము చేత పాడు చేయకుము.
చాలు. అయితే భోజన పదార్థాల నిమిత్తము దేవుని పనికి పని పాడు చేయకూడదు. ఎప్పుడు తినకూడదు అంటే ఒక హైందవ సోదరుడు కానీ ఎవరైనా కానీ యేసు ప్రభు వాక్యం విన్న తర్వాత మనసు మార్చుకొని బాప్తిసం తీసుకుని మరి యేసు ప్రభు నమ్మి నిజంగా యేసే లోక రక్షకుడని దైవ కుమారుడని నమ్మిన తర్వాత సంఘములోనికి వచ్చిన తర్వాత ఎవరైనా విందుకు పిలిచారనుకోండి, ఏం చేయాలి? అసలు యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు అంటే బలహీనమైన మనస్సాక్షి గల వాళ్ళు, దేవుని ఎరగినటువంటి వాళ్ళు ఉన్నారు కనుక బలి అర్పించిన వాటి విషయమై మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకేం చెప్తుంది? దేవుణ్ణి అంటే చిన్న చిన్న విషయాల్లో దేవుని పని మనం పాడు చేయకూడదు. భోజన పదార్థాల నిమిత్తము, ఆహార నిమిత్తము దేవుని పని మనం పాడు చేయకూడదు. యేసే క్రీస్తుని మనం నమ్మి ధైర్యంగా ఉండాలని దేవుని వాక్యం మనం సెలవిస్తూ ఉంది. మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 25 నుండి 31 వచనం వరకు కనుక మనం చదవగలిగితే,
మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. భూమియు దాని సంపూర్ణతయు ప్రభువుని వై ఉన్నవి. అవిశ్వాసులలో ఒకడు మిమ్మును విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక తినుడి. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పించబడినదని చెప్పిన ఎడల అట్లు తెలిపిన వానిని నిమిత్తమును మనస్సాక్షి నిమిత్తమును తినకుడి. మనస్సాక్షి నిమిత్తమనగా నీ సొంత మనస్సాక్షి నిమిత్తము కాదు, ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తమే ఇలాగున చెప్పుచున్నాను.
చాలు. ఎదురువాని మనస్సాక్షి నిమిత్తం ఎవరైనా అవిశ్వాసులు మీరు విందుకు పిలిచిన అనుకోండి, మీకు మనసుంటే విందుకు వెళ్ళండి. ఆడికి వెళ్ళిన తర్వాత ఇది బలి అర్పించింది అని మరి కొత్తగా వచ్చినటువంటి సహోదరుడు ఇంకా మరి ఇందులో బలపడలేదు కనుక ఎదుటి వాని మనస్సాక్షి నిమిత్తము మనము అక్కడ ఉన్నటువంటి భోజన పదార్థాలు తినకూడదు. అంటే యేసుక్రీస్తు ఎవరి కోసం ఈ లోకానికి వచ్చాడు? నశించిపోయే వారి కోసం ఈ లోకానికి వచ్చాడు, మరి పాపుల కోసం ఈ లోకానికి వచ్చాడు. అంటే ఇంకా కొత్తగా వచ్చిన వ్యక్తి అతను మరి ఆత్మీయంగా బలపడలేదు కనుక విందుకు పిలిచినప్పుడు అతని మనస్సాక్షి నిమిత్తము నువ్వేం చేయాలి అంటే ఆ విందుని ఇది బలి అర్పించింది అని అది తెలిసినప్పుడు అది ఏమనుకుంటారంటే క్రైస్తవులు కూడా విగ్రహాలకు అర్పించింది తింటారు అని అతని యొక్క మనసు అనేది బలహీనమైపోద్ది కనుక అతని మనస్సాక్షి నిమిత్తము నువ్వు తినకుండా ఉండాలి తప్ప ఎందుకంటే దేవుడు సృష్టించిన ప్రతి పదార్థము మంచిదేనని దేవుడు చెప్తున్నారు. ఆదికాండం మొదటి అధ్యాయం చూస్తే 6 దినాల సృష్టి కార్యక్రమంలో కూడా మొదటి దినం మంచిది, రెండవ దినం మంచిది, 6 దినాలు మంచివని దేవుడు చెప్తున్నాడు. దేవుడు సృష్టించినటువంటి ప్రతి పదార్థము మంచిదే. అయితే మనము ప్రార్థన చేసుకుని తినని వేళ ఏ దోషము లేదు. కానీ మనము అలా కాకుండా ఇందులో ఏదో ఉందని అనగా మనము ఒక శక్తి ఉందని ఆ విధంగా మనం అనుకొని తింటే అది దోషం అవుతుంది. కనుక మనకు తెలుసు, మనము దేవుని పిల్లలను కనుక లోకమందు దేవుడి విగ్రహం ఒట్టిదేనని, ప్రతి పదార్థము మంచిదేనని మనం తినాలి తప్ప మరి ఇవన్నీ కూడా పై అలంకరణ దేవుని యొక్క రాజ్యానికి ఆటంకం కనుక దేవుడు పై అలంకరణ చూడడు. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో మనము దేవుని పని పాడు చేస్తున్నాం. ప్రియమైనటువంటి క్రైస్తవులారా, ఎదురువారి మనస్సాక్షి నిమిత్తం మనం తినకూడదు. కానీ మనము మన మనస్సాక్షి నిమిత్తం మనం ఇంకా దేవుళ్ళు తెలుసు కాబట్టి మన కొరకు కాదు, యేసు చనిపోయింది ఎదురువాని మనస్సాక్షి నిమిత్తం కాబట్టి ఎదురువాడు మనస్సాక్షి బలహీనమైతే వాని ముందు తినకూడదని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఇంకా విగ్రహము నాకు బలి అర్పించినటువంటి తిన్నను ఏమీ లేదు, తినకపోయినను నష్టము లేదు, అది ఒట్టిదే అని మనకు తెలిసినప్పుడు రూఢిగా మనకు తెలుసు. ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకున్నారో, ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో, లోకమందు విగ్రహం ఒట్టిదేనని, దేవుడు సృష్టించినటువంటి ప్రతి పదార్థము మంచిదేనని మనకు తెలిసినప్పుడు మనం తినవచ్చు. దాన్ని ఎప్పుడు తినకూడదు అంటే ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తము. ఎదురువాడు యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత ఇంకా వాడు దేవుళ్ళు బలపడలేదు కనుక వాని మనస్సాక్షి నిమిత్తం మాత్రమే తినకూడదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ చిన్న చిన్న విషయాల్లో మనం అనేక డిబేట్లకు వెళ్ళి వార్తలు ఇందులో మాట్లాడి దేవుడు తినకూడదు అన్నాడు, విగ్రహం పెట్ట అని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే మనం ఏ వస్తువు కొన్నా కానీ కటిక వాని అంగట్లేదంటే ఒక మేకని కానీ ఒక గొర్రెని కానీ కోసినప్పుడు, కోని కోసినప్పుడు మొట్టమొదట వాళ్ళు ఏం చేస్తారంటే పూజ చేసి అమ్ముతారు. అది మనకు తెలుసు. ప్రతి పదార్థము కూడా వాళ్ళు పూజ చేసిన తర్వాత అమ్ముతారు. కాబట్టి అది వాళ్ళకి తెలియదు. వాళ్ళకి అంటే విగ్రహంలో ఏదో ఒక మహాశక్తి ఉందని, దాన్ని తింటే ఏమో అయిద్దని మనం భయపడుతున్నాం. కాబట్టి లోకమందు విగ్రహం ఒట్టిదేనని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక తిన్నను ఏమీ లేదు, లాభం లేదు, తినకపోయినా నష్టం లేదు. కనుక నీకు ఇష్టమైతే, నీకు మనిషి ఉంటే తినుము అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అంటే ఈ చిన్న చిన్న విషయాల్లో దేవుని మనం పనిచేయద్దు. కనుక ఎక్కడికైనా మనం సువార్తకు వెళ్ళినప్పుడు ఎవరైనా ఏదైనా పెట్టినప్పుడు ప్రార్థన చేసుకుని తినాలి తప్ప అది విగ్రహము దాని ఎందుకు మేము తినము అని అన్నాం అనుకోండి, ఈ చిన్న విషయాల్లోనే మనం దేవుని పని పాడు చేస్తున్నాం. మీరు మా విగ్రహాలు కనిపించిన తిన్నప్పుడు మేము ఎందుకు మీ మాట వినాలి అని చెప్పేసి అనేక మంది మన మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, మనం అడుగుతున్నారు. కనుక మనము అందులో ఏమీ లేదని తెలిసిన తర్వాత ప్రార్థన చేసుకుని తినాలి. లోకమందు విగ్రహం ఒట్టిదేనని, అందులో ఏ శక్తి లేదని మనకు రూఢిగా తెలుసు. కానీ వాళ్ళకి తెలియదు కనుక వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. మనం ప్రార్థన చేసుకుంటే తింటే ఇలా ఏ దోషము లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు ఆలోచించండి, రైట్ are wrong అని ఆలోచించుకొని మీరు దేవునిలో ఉండాలని మనం చేస్తూ ఈ కొద్ది మాటల్ని ఈ వినికిల్లో దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
ఆమెన్.